లక్ ఏంటంటే కొన్ని నా ఛానల్స్లో పెట్టడం అయితే జరిగింది. అది చాలా అదృష్టం నిజంగా. ఎలాగో చెప్తాను. మనోరమ థియేటర్ లేదు, దాని తర్వాత వీడియో నా దాంట్లోనే ఉంది. ప్రజెంట్ మనోరమ థియేటర్ అస్సలు లేనే లేదు. జ్యోతి థియేటర్ లేదు, దాని తర్వాత వీడియో మనది ఒరిజినల్ వీడియో ఉన్నది. అప్పుడు జ్యోతి థియేటర్ ఎలా ఉండేది, మనోరమ థియేటర్ ఎలా ఉండేది. కరోనా టైంలోని కూడా అసలు అప్పుడు వాతావరణం కానీ, అప్పుడు పరిస్థితులు కానీ, ఇవన్నీ నా వీడియోలు సెల్లో పెట్టేసి ఉంచాను. ఎప్పుడైనా ఎవరైనా చూడాలనుకుంటే నా సెల్లోని ఆ వీడియోస్ లాస్ట్ దాంట్లో వెళ్ళిపోతే ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఇలా ఉంచడం కూడా ఇది ఒక జస్ట్ లైబ్రరీ. నాది ఛానల్ వల్ల డబ్బులు వస్తాయి లేదో పక్కన పెట్టండి, ఇప్పుడు అది పక్కన పెట్టేస్తే ఇది జస్ట్ లైక్ లైబ్రరీ. ఎప్పుడైనా చూడాలంటే పాత వైజాగ్, పాత అన్నీ కూడా ఆల్మోస్ట్ గ్యాదర్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. పాత ఎక్కువ దొరుకుతాయి మీకు చూస్తున్న జాగ్రత్తగా ఇది.